Shri మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, ఈరోజు మనం మార్చ్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఏర్పడబోతున్న షష్టాగ్రహ కూటమి వలన మార్చ్ ఏప్రిల్ నెలల్లో ఎవరు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ పనులు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. నిజానికి నేను ప్రతి నెల ఇచ్చే మాస ఫలితాలు మార్చి నెలకు సంబంధించి ఇవ్వలేదు, ఏప్రిల్ నెల కూడా ఇవ్వకూడదని అనుకున్నాను. ఎందుకంటే మూడు లేదా నాలుగు కంటే ఎక్కువ గ్రహాలు ఒకే చోట చేరినప్పుడు ఆ గ్రహ కూటమికి మరీ ముఖ్యంగా రాహుకేతువులు కూడా తోడైనప్పుడు మానవ మేధస్సుకు అందని పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఏమి జరగబోతుందో అని ఊహించి తెలుసుకోవడం కంటే భగవంతుడి ఆరాధనలో ఉండడం ఎక్కువ మేలు చేస్తుందని నేను నమ్ముతాను. సో అందుకని చెప్పి ఎందుకు చెప్పడం అని చెప్పి నేను అసలు చేయకూడదు అనుకున్నా. బట్ ఏంటంటే ఈ గ్రహ కూటములు మనిషి మనస్సును, బుద్ధిని ఎక్కువ ప్రభావితం చేసి సరైన నిర్ణయాలు తీసుకోకుండా అన్ని విధాలుగా మనిషిని ఎఫెక్ట్ చేసి కొంచెం సతాయిస్తాయి అన్నమాట. సో కొన్ని జాగ్రత్తలు చెప్తే బెటర్ కదా అని అనిపించి సో ఈ సిరీస్ స్టార్ట్ చేశాను. కాబట్టి మీలో ఎవరైనా ముఖ్యమైన పనులు లేదా ఏదైనా కొత్తగా ఏమైనా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేయాలనుకుంటే ఇంత గందరగోళ పరిస్థితుల్లో చెయ్యకపోవడం ఉత్తమం. అంటే ఇంచుమించు మార్చి పదహారు నుండి ఏప్రిల్ ముప్పై ఈ నలభై యాభై రోజులు ఈ ఎఫెక్ట్ ఉంటుందన్నమాట. మార్చి ఇరవై తొమ్మిది ముప్పైన ఆ ఒక్క టూ డేసే కాదు, చంద్రుడు పక్కకెళ్ళా కూడా పంచాగ్రహ కూటమి ఇంకా కంటిన్యూ అవుతుంది. సో ఈ వీడియోలో నేను రీసెర్చ్ చేసిన కొన్ని పాయింట్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అవి మీలో కొంతమందికైనా యూజ్ అవుతాయి అని అనుకుంటున్నాను. యాక్చువల్లీ రెండు వేల ఇరవై నాలుగు అండ్ రెండు వేల ఇరవై రెండులో కూడా ఈ విధంగా గ్రహ కూటములు ఏర్పడ్డాయి. కానీ వాటికి రాహుకేతు సంబంధం లేదు కాబట్టి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ మానవులపై లేదని నాకు అర్థమైంది. కానీ నా రీసెర్చ్ లో భాగంగా గడిచిన ఎనభై తొంభై సంవత్సరాలలో రాహుకేతువులతో ఏర్పడిన గ్రహ కూటములు మనిషిని, ప్రపంచాన్ని చాలా ప్రభావితం చేసిందని నేను తెలుసుకున్నా. కొన్ని యుద్ధాలు ఏర్పడ్డాయి, కొన్ని సునామీలు, భూకంపాల వల్ల మనుషులు బాగా ఇబ్బంది పడ్డారని నాకు అర్థమైంది. యాక్చువల్లీ ఇది గ్లోబల్ కార్మిక్ ఈవెంట్ గా మనం చెప్పుకోవచ్చు. అంటే సామూహికంగా ఎక్కువ మంది ఒకేసారి కర్మను అనుభవించాల్సి వచ్చినప్పుడు ఇలాంటి గ్రహ ప్రభావాలకు గురవుతాం అన్నమాట. ఇది వ్యక్తిగతంగా ఒక మనిషిని ఇన్ఫ్లుయెన్స్ చేసేదానికన్నా ఒక ప్రాంతాన్ని, ప్రదేశాన్ని ఎక్కువ ఎఫెక్ట్ చేస్తుందని మనం చెప్పుకోవచ్చు.
నిజానికి ఈ సమయంలో పుట్టే పిల్లలు చాలా కర్మను ఒకేసారి అనుభవించడానికి వస్తున్నారని అర్థం. వారికి ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది తప్ప మనందరికి కాదు. గోచార రీత్యా that's okay, పర్లేదు, మనం హ్యాండిల్ చేయగలుగుతాం. బట్ ఇప్పుడు పుట్టే వాళ్ళకి మాత్రం ఎక్కువ కర్మ ఉంది అని అర్థం. కాబట్టి ఎవరు ఎక్కువ భయపడొద్దు. మనకున్న టెన్షన్స్ చాలు కదండి. కొత్తగా గ్రహాలను చూసి మనిషికి ఈ సంసార సాగరంలో తోడుగా ఉండడానికి పరాశర మహర్షి మనుషులకు ప్రేమతో ఇచ్చిన ఈ అమూల్యమైన జ్యోతిష్య శాస్త్రాన్ని చూసి భయపడడం, భయపెట్టడం రెండూ తప్పేనండి. సో ఎవరు టెన్షన్ అవ్వకూడదనే నేను ఈ సిరీస్ స్టార్ట్ చేశాను. నిజానికి ఈ షష్టాగ్రహ కూటమి మీనంలో ఏర్పడుతుంది. అంటే మీనరాశికి సంబంధించిన భౌగోళిక ప్రాంతాలు ఇండియాలో అలాగే ప్రపంచంలో ఎక్కడున్నాయో దానికి సంబంధించిన ప్లేసెస్ లో భౌగోళిక, రాజకీయ, యుద్ధ వాతావరణ విషయాల్లో చాలా మార్పులు వచ్చే అవకాశం ఉంది. సో మేదిని జ్యోతిష్యం అంటే ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మీలో ఎవరైనా ఉంటే ఆ ప్రదేశాలేంటో రీసెర్చ్ చేయొచ్చు. యాక్చువల్లీ మీనాని చాలా మంది రష్యాతో పోలుస్తారు. అండ్ పర్సనల్ గా నాకు వ్యక్తిగత జాతకంలో రీసెర్చ్ చేసి గైడెన్స్ ఇవ్వడం మాత్రమే ఇంట్రెస్ట్. ఎందుకంటే గ్లోబల్ ఈవెంట్స్ తెలుసుకున్నా మనం మార్చలేము. బట్ మనిషి తలుచుకుంటే విధిని ఎదిరించి పోరాడగలడు will power and దైవానుగ్రహంతో అని నా నమ్మకం. అందుకని చెప్పి నేను పర్సనల్ చార్ట్స్ మీద ఎక్కువ రీసెర్చ్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడ అందరికీ మీ కామన్ గా ఇచ్చే ఒక సజెషన్ are indication ఏంటంటే, మీనంలో ఏర్పడే ఈ గ్రహ కూటమిలో పూర్వ జన్మ కర్మలకు సంకేతమైన రాహుకేతువుల ఎనర్జీస్ తో పాటు ఆత్మకారకుడైన సూర్యుడు, మనస్కారకుడైన చంద్రుడు, బుద్ధికారకుడైన బుధుడు, కోరికలకు కారణమైన శుక్రుడు, అలాగే చేసే పని కర్మకారకుడు అయిన శని, ఇలా అతి ముఖ్యమైన ఐదు గ్రహాలు ఒకే రాశిలో మీట్ అవబోతున్నాయి. జీవకారకుడైన గురువుని శని తన తీక్షణ చూపుతో బంధించేయబోతున్నారు. ఒక్క టూ మంత్స్ అన్నమాట, ఒక్క రెండు నెలల కాలం. సో ఈ విధంగా దేహకారకుడైన కుజుడు తప్ప ఆల్మోస్ట్ ఎనిమిది గ్రహాలు ఏదో విధంగా ఈ షష్టాగ్రహ కూటమిలో పార్టిసిపేట్ చేయబోతున్నాయి. కాబట్టి ఎవరూ కూడా నీళ్లున్న ప్రదేశాలకు వెళ్ళకపోవడం మంచిది. ఏదైనా కొన్ని ప్రాంతాల్లో సునామీ కూడా రావచ్చు, భూకంపం అండ్ సునామీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, జల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అలాంటప్పుడు రిస్కీ అడ్వెంచర్ థింగ్స్ వాటర్ దగ్గర ఈ ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ చెయ్యకపోవడం చాలా బెటర్ అండి. మరీ ముఖ్యంగా మార్చ్ ఎండింగ్ లో మార్చ్ ఇరవై తొమ్మిది అండ్ ముప్పై please don't go to water bodies. March పదహారు నుంచి ఇంచుమించుగా ఏప్రిల్ ముప్పై వరకు ఈ యాభై రోజులు మీనరాశిలో పంచాగ్రహ కూటమి, చాతుర్గ్రహ కూటములు కూడా ఉండబోతున్నాయి. మే ముప్పై తర్వాత శుక్రుడు రాహువు మీనరాశిని వదిలేస్తారు. కాబట్టి ఏప్రిల్ ముప్పై వరకు వాటర్ లో ప్రయాణించేటప్పుడు, విహారయాత్రలకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎవరు భయపడొద్దు, జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది.
అలాగే హీటెడ్ ఆర్గ్యుమెంట్స్, అలాంటి ఏమైనా గొడవలు వస్తే అక్కడి నుంచి మీరు సైడ్ అయిపోండి. కొట్లాట గొడవలకి వెళ్ళొద్దు. రిస్కీ అడ్వెంచర్స్ చెయ్యొద్దు. మీ వ్యక్తిగత జీవితానుసారం కొన్ని ఇబ్బందులు వచ్చినా, మీరు ఆశించింది జరగకపోయినా, కాలం కొన్ని చేదు జ్ఞాపకాలను ఇచ్చినా మీ ధైర్యాన్ని కోల్పోవద్దు. మనసును స్థిమితపరచుకోండి. గాసిప్స్ మానేసి దేవుడి గురించి మాట్లాడుకునే వారితో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేయండి, వాళ్ళతో ఉండండి. గుర్తుపెట్టుకోండి, తెలివైన వారు ఎప్పుడూ కూడా కాలానికి ఎదురెళ్ళరు. సోషల్ మీడియాలో అనవసర థంబ్నెయిల్స్ పెట్టి మీకు ఆశలు కల్పించే లేదా భయపెట్టే వారికి దూరంగా ఉండండి. ధర్మాన్ని, ఈశ్వరుణ్ణి పట్టుకున్న వారికి గ్రహాలు ఎక్కువ తీవ్ర బాధని ఇవ్వలేవు. మీ ఈ జీవన ప్రయాణంలో మీకు బాధ కలిగితే మీ బాధను పంచుకోవడానికి ఈ సమస్త విశ్వము మీకు తోడుంటది. మీలో ఎవ్వరు కూడా ఓటమిని ఒప్పుకోవద్దు. మీ జీవిత గమ్యం ఏంటి, మీకు ఈ బాధ ఎందుకు వచ్చింది, ఎలా మీరు దీని నుంచి బయటపడగలరు అని సొల్యూషన్ పై ఫోకస్ ఎక్కువ పెట్టండి. బాధపై ఎక్కువ పెట్టద్దు. Focus on solution rather than problem. So ఇప్పుడు కుంభరాశి వారికి ఆరు గ్రహాలు ధనస్థానంలో కలుస్తుంటే ఎలా ఉంటుందంటే, అసలు సెకండ్ హౌస్ అంటే ఏంటో ఒక్కసారి తెలుసుకుందాం. అప్పుడు మనం అర్థం చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటది అనమాట. సో సెకండ్ హౌస్ ద్వితీయ భావం అంటే మీ ఫ్యామిలీ, కుటుంబ ఆస్తులు, ధనం, వాక్కు, ఆహారం, అలాగే ఫేస్ మీ ముఖం అండ్ భుజాల వరకు ఉన్న ఏరియా అన్నమాట. అలాగే మారక స్థానం కూడా. సో సెకండ్ హౌస్ లో మంచి చెడు రెండు ఉన్నవి. అలాంటి భావంలో ఆరు గ్రహాలు కలయిక అంటే అందరి కుంభరాశి వారికి ఒకే ఫలితాలు ఇవ్వవు. వారి వయస్సును బట్టి, అలాగే మీ వ్యక్తిగత జాతకంలో ప్రస్తుతం జరుగుతున్న దశ అంతర్దశల బట్టి ఫలితాలు డిపెండ్ అయి ఉంటాయి. కానీ నేను మీకు ఇచ్చే అతి common suggestion and important suggestion ఏంటంటే, మీ అందరికీ మీరు మార్చ్ ఏప్రిల్ నెలలో నీళ్ళ దగ్గరికి విహారయాత్రలకు, టూర్స్ అండ్ ట్రిప్స్ కి వెళ్ళొద్దు. ఇందులో కన్సెషన్ ఏమీ లేదండి. కుంభరాశి వారందరికీ ఇది వర్తిస్తుంది. మారక స్థానంలో గ్రహాలు ఉన్నప్పుడు అడ్వెంచర్ చేయకూడదు. అది జలతత్వ రాశి అయిన మీనంలో కలుస్తున్నప్పుడు జలం వల్ల కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అందరు కాదు, ఎవరి చాట్లో అయితే జలం వల్ల ఇబ్బంది పడతారో వాళ్ళకి. సో అందరూ ప్రికాషన్స్ తీసుకోవడం మంచిదే కదండి. ఎక్స్పెషల్లీ మార్చ్ ఇరవై తొమ్మిది ముప్పై ఈ షష్టాగ్రహ కూటమి గడియల్లో అయితే బెటర్ మీరు జర్నీస్ ఏం చెయ్యకపోవడం, అలాగే వాటర్ దగ్గరికి వెళ్ళకపోవడం. తప్పనిసరి పరిస్థితుల్లో అయితే చెయ్యండి, బట్ కేర్ఫుల్ గా ఉండండి చాలు. కుంభరాశి వారి భార్య లేదా భర్త లేదా సంతానం కూడా కాస్త ఈ ఏప్రిల్ నెల వరకు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎవ్వరూ భయపడొద్దు, బట్ కొంచెం కేర్ఫుల్ గా ఉండండి, సరిపోతుంది. అలాగే చాలా మంది కుంభరాశి వారికి ఆర్థికంగా మంచి పాజిటివ్ గ్రోత్ చూసే అవకాశం ఉంది. ఎవరైతే ధర్మ మార్గంలో నడుస్తున్నారో వాళ్ళకి కాలం కలిసొచ్చి మంచి జరిగే అవకాశం ఉంది.
కానీ ఒక సీరియస్ రిమైండర్ అండి, ధనస్థానంలో కుంభరాశి వారికి షష్టాగ్రహ కూటమి ఏర్పడుతుందని ఆహా ఓహో అని సోషల్ మీడియాలో over positive and fake videos చూసి ఏది చేసినా నాకు కలిసి వచ్చేస్తాది అని తెలిసి తెలియని బిజినెస్ లో ఇన్వెస్ట్మెంట్ లేదా ట్రేడింగ్ లో ఇన్వెస్ట్ చేసేసి డబ్బులు పోగొట్టుకుని లైఫ్ స్పాయిల్ చేసుకోవద్దు కమింగ్ టూ మంత్స్. దయచేసి వ్యూస్ కోసం ఏదైనా మాట్లాడేవారు ఉంటారండి, మీరు జాగ్రత్తగా ఉండాలి. గ్యారంటీ ఏంటి అని మీరే థింక్ చేయాలి. టూ డేస్ బ్యాక్ ఒక పాతికేళ్ల మకర రాశి అబ్బాయి ఇప్పటికే ఇరవై లక్షలు పోగొట్టేసుకుని ఇప్పుడు ఇన్స్టా రీల్స్ లో మకర రాశి వారికి మంచి జరుగుతుందని నేను చూశాను, సో నేను మళ్ళా మార్చి ఇరవై తొమ్మిది తర్వాత అప్పు చేసి ట్రేడింగ్ చేస్తానని చెప్పి అన్నాడండి నా దగ్గరకు వచ్చి. తన చార్ట్ లో ప్రస్తుతం మూడు నెలల తర్వాత రాహు కుజ దశ జరగబోతుంది. అవి రెండు ధన పెట్టుబడి స్థానాల్లో బ్యాడ్ ప్లేస్మెంట్ జరిగింది. ఖచ్చితంగా ఈ డబ్బులు కూడా పోయే అవకాశం ఉంది. ఆ అబ్బాయి చెప్పకముందే నేను మీకు ఇలాంటి ప్లాన్ ఉంది కదా, మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు కదా మళ్ళా ఈ ఇయర్ ఎండింగ్ కి మళ్ళా అని అడిగితే అప్పుడు చెప్పాడు, ఎస్ జూన్ లో నాకు మనీ రావాల్సింది ఉంది, అది మళ్ళా నేను ఇన్వెస్ట్ చేసేస్తా అని అన్నాడు. చూసారా అండి, గోచారంలో మకర రాశి వారికి గుడ్ టైం అంటే ఓకే that's cool, but జన్మజాతకంలో దశ అంతర్దశ చూడాలి కదండి, దానిపై కూడా డిపెండ్ అయి ఉంటది కదా. ఇంత డీప్ గా ఎవరో చెప్పరు మీకు, ఎవరికి వద్దు కూడా, ఎందుకంటే అందరికీ మ్యాజిక్సే కావాలి, లాజిక్స్ వద్దు. మంచి ఎప్పుడు జరుగుతుందో అదే మనకు కావాలి, తప్పులేదు అలా కోరుకోవడం. కానీ పగలు రాత్రిలాగా సుఖ దుఃఖాలు కూడా మానవ జీవితంలో తప్పు. కంటిన్యూస్ గా ఐదు సంవత్సరాల నుండి కుంభరాశి వారు బాధపడుతున్నారు. లాస్ట్ త్రీ వీక్స్ నుండి మీరు బాగా నలిగిపోయి ఉంటారు, ఇంకా బాగా ఆర్థికంగా, మానసికంగా, కుటుంబ పరంగా. లేదా మీలో చాలా మందికి మీ మదర్ అనారోగ్య సమస్య గాని ఆస్తి సమస్యల వలన కూడా మీరు చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంటారు. ఫినిషింగ్ టచ్ శనిదేవ్ తన మన భేదం లేకుండా అందరికి ఇచ్చేస్తున్నారు. నా అబ్జర్వేషన్ లో అదే నాకు తెలిసింది. కానీ ఇక్కడ కంప్లీట్ శనిదేవుని అనుకోవడానికి లేదండి. మీనంలో ఉన్న రాహుకు దగ్గరలో ఉన్న శని కలయిక వలన ఈ ఇబ్బంది వస్తుంది. ఇక్కడ మీకు ఒక సీక్రెట్ చెప్తున్నాను వినండి. రాహుకేతువులు ఎప్పుడూ కూడా వక్రంగా మూవ్ అవుతా ఉంటాయి, అదే రివర్స్ లో మూవ్ అవుతుంది అనమాట. మీకు తెలుసు కదా, ఇది మీలో చాలా మందికి తెలిసే ఉంటది, ఆస్ట్రాలజీ స్టూడెంట్స్ ఎవరైనా మీలో ఉంటే. అంటే ఏంటో తెలుసా అండి దాని మీనింగ్? రాహుకేతువులు మన గత జన్మ రుణాల్ని తెలియజేస్తాయి, అవి మన అటెన్షన్ కోరుకుంటాయి. వాటితో వేరే గ్రహాలు చేరినప్పుడు మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా సరే మన గత జన్మ కర్మలు మన ముందుకు వస్తాయి, వాటిని పడాల్సిందే. మరి మంచి ఉండదా అంటే మీ గత జన్మలో మీరు ఏం చేసుకున్నారో ఎవరికి తెలియదు కదా క్లియర్ గా. కాబట్టి మీ ప్రస్తుత జన్మ జాతకం ఆధారంగా, అలాగే ఈ జన్మలో మీ సత్ప్రవర్తన ఆధారంగా మీరు అనుభవించాల్సిన మంచి చెడు తీవ్రతలు హెచ్చుతగ్గులు అయితా ఉంటాయి అన్నమాట.
సో శని రాహుని కలవడం వల్ల ఇక్కడ కుంభరాశి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అఫ్ కోర్స్ మకర రాశి వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు. అఫ్ కోర్స్ ఇప్పుడు ఎవరికి శని దశ అంతర్దశ జరుగుతుందో, రాహు దశ అంతర్దశ జరుగుతుందో వాళ్ళందరికీ ఇంపాక్ట్ ఉంటది. అది మంచిగా చెడా అనేది డిపెండ్స్ ఆన్ your chart అనమాట. ఎస్పెషల్లీ ఎవరి జాతకంలో శని రాహు కలిసి ఉన్నారో వాళ్ళు కమింగ్ టూ మంత్స్ చాలా కేర్ఫుల్ గా ఉండాలి. సో దాన్ని బట్టి కుంభరాశి వారి చాలా మందికి ధనలాభం వచ్చే అవకాశం ఉంది. అలాగే కొంతమందికి ధన నష్టం కూడా ఉంది. ఆచితూచి అడుగులు వేయండి. అలాగే చాలా మందికి ఈ రెండు నెలల్లో పెళ్లి కోసం ఎప్పటి నుంచో వెయిట్ చేస్తుంటే మీకు పెళ్ళయ్యి కుటుంబ వృద్ధి జరిగే అవకాశం ఉంది. అలాగే సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కూడా గుడ్ న్యూస్ వినే ఛాన్స్ కూడా ఉంది. ఏదేమైనా మీ ఫ్యామిలీ ఎక్స్టెండ్ అయ్యే పాసిబిలిటీస్ ఉన్నాయి. It depends on your personal chart. కానీ కొంతమందికి విడాకుల దిశగా కూడా ప్రయాణాలు మొదలవుతాయి. ఏ నిర్ణయం అయినా సరే మార్చి ఇరవై ఇరవై తొమ్మిది తర్వాత తీసుకోవడం ఉత్తమం అండి కుటుంబానికి సంబంధించి. అలాగే ఈ గ్రహ కూటమి వల్ల ఇబ్బంది పడేది మార్చ్ ఏప్రిల్ నెలలో స్టూడెంట్స్ అండి. కాబట్టి కుంభరాశి స్టూడెంట్స్ చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే కుంభరాశి పీపుల్ మీ మదర్ హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. అలాగే తల్లి తరపు బంధువులతో ఆర్గ్యుమెంట్స్ చెయ్యొద్దు, గొడవలు అయ్యే అవకాశం ఉంది. సో మోస్ట్లీ అవాయిడ్ చేసేయండి. అలాగే ఏప్రిల్ నెలలో మీరు ప్రయాణాలు చేసేటప్పుడు ఎస్పెషల్లీ జాబ్ మీద లే లేదా మీ సిబ్లింగ్స్ తో కలిసి చేసినప్పుడు, ఇరుగు పొరుగు వాళ్ళతో, టీమ్మేట్స్ తో కలిసి చేసేటప్పుడు seat belt and helmet must పెట్టుకోవాలి. అలాగే జాగ్రత్తగా ఉండండి అండి. ఎక్కువ క్యాష్ అండ్ గోల్డ్ క్యారీ చెయ్యొద్దు. ఇది ఓన్లీ ఒక్క ఏప్రిల్ మంత్ లో కేర్ఫుల్ గా ఉంటే సరిపోతుంది. ఎనర్జీ ఏప్రిల్ మంత్ లోనే ఉంది. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త అని. సో don't worry, ఆ వన్ మంత్ తర్వాత ఎనర్జీ ఏమి ఉండదు ఇంకా. అలాగే మీ మాటలు జాగ్రత్త, లాభం నష్టం రెండూ ఉంటాయి మీ మాటల వలన. మీకు పాజిటివ్ థింగ్స్ ఎక్కువ జరగాలి మీ మాటల వల్ల అంటే ఒక సింపుల్ టెక్నిక్ చెప్తా వినండి. మీరు ఫ్రైడేస్ మౌనవ్రతం ఉండండి. మీకు పాసిబుల్ అయితే అట్లీస్ట్ మార్నింగ్ సిక్స్ నుండి ఈవినింగ్ సిక్స్ వరకు. ఫ్రైడే వర్క్ ఉంటే సండేస్ ఉండండి. మౌనవ్రతం అంటే ఫోన్లో చాటింగ్ చేయడం కాదు, సైగలు చేయడం కాదు, మాట్లాడకుండా ఉండడం కాదు, మాట్లాడాలని అనిపించకపోవడం మౌనవ్రతం అంటే. సెకండ్ హౌస్ నుండి మీకేమైనా నెగిటివ్ ఎఫెక్ట్ జరగాలని మీకు రాసుంటే మీరు చేసే ఈ మౌనవ్రతం వల్ల ఫ్రీక్వెంట్ గా ఈ రెండు నెలల్లో మీ వీలుని బట్టి మీరు సెకండ్ హౌస్ ఎనర్జీని యాక్టివేట్ చేస్తున్నారనమాట. మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా చేయండి. కంటిన్యూస్ గా డే అంతా మౌనవ్రతం ఉండడానికి కుదరకపోతే సాధ్యమైనంత రోజులో వన్ ఆర్ టూ అవర్స్ అయినా స్ట్రిక్ట్ గా మౌనంగా ఉండడానికి ప్రయత్నించండి. ఎనర్జీని మీరు ఇలా యాక్టివేట్ చేయాలి. మహర్షులు జ్యోతిష్య శాస్త్రాన్ని ఇచ్చింది ఇందుకు. మీకు ఇష్టం లేని పని చేస్తూ ఒక రాశికి సంబంధించిన ఎనర్జీని యాక్టివేట్ చేస్తూ నువ్వు పడే బాధను డైవర్ట్ చేస్తున్నారనమాట ఇక్కడ మీరు పరిహారాల రూపంలో.
కాబట్టి మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇది చేయడానికి ప్రయత్నించండి. ఎవరేం భయపడొద్దు. మీరు ఇక్కడ ఎనర్జీని డీవియేట్ చేయడానికి టిప్ ఇచ్చాను మీకు నేను. శక్తిని సృష్టించలేము, నాశనం చేయలేము, ఒక చోటు నుంచి వేరే చోటుకు మార్చగలం అంతే కదా. సో ఇప్పుడు కూడా మీరు చేసేది అదే. షష్టాగ్రహ కూటమి ఏర్పడుతుంది, ఆ ఎనర్జీ వదిలేసిన బాణం మనల్ని హిట్ చేసిద్ది. అప్పుడు మీరు ఏం చేయాలి? తెలివైన వాళ్ళు ముందే తెలుసుకుని ఆ ఎనర్జీని మీ గుండెకి తగిలేలా చేయకూడదు, కాలికి తగిలేలా చేసుకోండి. ఆధ్యాత్మికత వైపు ఈ టిప్స్ పాటించండి, ఇష్టం లేకపోయినా సరే. అప్పుడు గ్రహాలు శాంతిస్తాయి అనమాట. తెలివైన వారు జ్యోతిష్యాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అంతే తప్ప డిసప్పాయింట్ అయ్యి భయపడకూడదు. ఇలాంటి గ్రహ కూటములు మనం ఎన్నో చూడబోతున్నాం. మనిషి అన్నాక పగలు రాత్రి లాగా సుఖ దుఃఖాలు కూడా వస్తూ ఉంటాయి. మనల్ని మనం మోటివేట్ చేసుకుని ముందుకు సాగడమే అండి జీవితం అంటే. సో that's all అండి. ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అండ్ గైడెన్స్ కోసం మన Aham Sakshi ఛానల్ ని ఫాలో అవడం మర్చిపోవద్దు. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి. That's all అండి. Thank you for watching. Don't worry, ఎవరు భయపడొద్దు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.